హాయ్ అండి, నేనైతే ఈరోజు టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ చట్నీ ఏ విధంగా చేశానో మీకైతే పూర్తి వీడియోలో తెలుపుతానండి. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఈ చట్నీ మాత్రం చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మీకు టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ దేంట్లోకైనా చాలా ఉపయోగకరమైన చట్నీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మాత్రం కామెంట్ రూపంలో మీకు ఎలా వచ్చిందో మాకు తెలపండి. మా ఛానల్కి అయితే ఒక లైక్ చేయండి. ఈ చట్నీని చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారయ్యే రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి. ఓకే అండి, అయితే టమాటీలు అయితే తీసుకున్నాను. మా దగ్గరే ఇక్కడ పొలంలో పండినాయి అండి. మా ఊళ్ళోనే అమ్మొచ్చినాయి, తీసుకున్నాను. టమాటీలు మాత్రం చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతున్నాయి అండి. అంటే మార్కెట్లో అయితే మనకి ట్రాన్స్పోర్ట్లో అవన్నీ జరిగేసరికి నలిగిపోతాయండి కాయలు. కానీ ఇక్కడే కాబట్టి చాలా నీట్గా ఉన్నాయి కాయలు మాత్రం. చాలా పెద్ద సైజులో కూడా ఉన్నాయండి. చక్కగా నీట్గా ఉన్నాయి టమాటీలు మాత్రం. దోర దోరగా ఉన్నాయండి, మరీ పండిపోలేదు. ఈ కాయ ఇట్లాంటి కాయలు అయితే మనకి టమాటా చట్నీకి చాలా బాగుంటాయి.
ఓకే అండి.
టమాటీలు అయితే శుభ్రంగా కడుగుదాం. చాలా నీట్గా ఉన్నాయండి టమాటీలు. శుభ్రంగా మట్టి దుమ్ము ధూళి అంతా పోయే వరకు శుభ్రమైన నీటిలో కడిగి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. మొత్తం కూడా మంచిగా దోరగా మరీ పండుగ గుజ్జు గుజ్జు లేకుండా చాలా మంచిగా ఉన్నాయండి టమాటీలు మాత్రం. అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాము. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి టమాటీలు. అప్పుడే మనకి త్వరగా మగ్గిపోతాయి. చాలా ఈజీగానే అయిపోతుందండి మనం టమాటా చట్నీ చేయటం. ఎక్కువ సమయం అయితే పట్టదు. అన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి పూర్తిగా. అట్లనే టమాటీలకి మధ్యలో ఉండే తొడెం లాంటిది కూడా తీసేసుకోవాలండి. అది తీసేయడం మెయిన్. ఏ కూర చేసినా టమాటీలు ఎందులో వేసినా సరే మనమైతే అది తీసేసుకోవడం చాలా మంచిదని అంటారు అందరూ. నేనైతే ఎందులో వేసినా సరే అలా తీసేసే వేస్తాను. అన్ని టమాటీలు కూడా కట్ చేసుకుంటున్నానండి. మొత్తం కూడా సన్నగా తరిగేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, మొత్తం కట్ చేసుకోవాలండి పూర్తిగా. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నానండి. మీకు రుచికి సరిపడినన్ని మిర్చి వేసుకోవచ్చు. ఎండుమిర్చి కారాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోండి. నేనైతే ఇన్ని కాయలు తీసుకున్నానండి. అట్లనే కొంచెం అంతా జీలకర్ర కూడా తీసుకుంటున్నాను. కొన్ని ధనియాలు కూడా తీసుకుంటున్నానండి. వీటితోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది తాలింపులో వేస్తే. మీ దగ్గర కొత్తిమీర కనుక ఉన్నట్టయితే అందుబాటులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాణలి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అందులోనే ఈ ప ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలండి.
మరీ మాడకోకుండా తిప్పుతా వేయించుకోవాలండి. మరీ మాడితే మిరపకాయలు చేదొస్తాయి. లైట్గా మనకి ఫ్రై కాగానే వెంటనే మనం టమాటా వేసుకోవాలి. టమాటీలు కూడా అంత కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఎక్కువ నూనె కూడా అవసరం లేదు, రెండు టేబుల్ స్పూన్లే సరిపోతుంది, బాగుంటుంది. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కల్లులుప్పు కూడా వేసానండి. కల్లులుప్పు అనేది కూడా చాలా మంచిది. మెత్తటుప్పు కంటే కల్లులుప్పే చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కొంచెం మగ్గినాయండి, కానీ ఇలా నీరైతే ఉండొద్దు. నీరంతా పోయేదానికి కూడా మనం ఉడికించుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది టమాటా చట్నీ. ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోయిద్దండి. ఇప్పుడైతే ఎల్లిపాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి, గ్రైండ్ చేసుకుందాం. ఆ ఉడికిన మిశ్రమాన్ని మొత్తం కూడా చూడండి ఏ విధంగా ఏ విధంగా ఉందో, గట్టిగా ఉంది మంచిగా. మొత్తం కూడా నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను గ్రైండ్ చేయడానికి. ఇందులోనే అన్నీ ఉప్పు కనుక అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఏమీ అవసరం లేదండి. ఓన్లీ ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది టమాటా చట్నీ అయితే. ఒకవేళ ఇంత మెత్తగా వద్దనుకుంటే కొంచెం బరక కూడా పట్టుకోవచ్చండి. దీంట్లో మనం కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఓకే అండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.